వెల్కమ్ టు టీడబ్ల్యూ న్యూస్ హైదరాబాద్ కలెక్టర్ కార్యాలయం వద్ద అక్రిడేషన్ కార్డుల కోసం జర్నలిస్టులు చేస్తున్న ధర్నాను అడ్డుకున్న పోలీసులు అరెస్ట్ చేసి ముస్సిరాబాద్ పోలీస్ స్టేషన్‌కు తరలింపు ముస్సిరాబాద్ పోలీస్ స్టేషన్‌కు వెళ్ళి మీడియాతో మాట్లాడుతున్న మాజీ ప్రెస్ అకాడమీ చైర్మన్ అల్లం నారాయణ జర్నలిస్టుకి మంచిది కూడా నా మీడియా అకాడమీ కేసిఆర్ ఇచ్చినదే వల్లేనైంది అంటే ఇవన్నీ చేయలేదానా మీరు తప్పుడు ప్రచారాలు చేసి అబద్ధాలు ప్రచారాలు చేసి అసలు ఎవ్వరికి చనిపోయినా పట్టించుకోలేదని చెప్పి ఢిల్లీకి పోయి అబద్ధాలు ప్రచారం చేసి ఇలా వచ్చిన వాళ్ళు మీరు రాజకీయం చేసినారు శ్రీనివాసరెడ్డి గారు రాజకీయాలు చేస్తున్నారని మమ్మల్ని అనకండి వాళ్ళని విడిచిపెడదాం ఇది జర్నలిస్టుల హక్కు ఈ హక్కును రేవంత్ రెడ్డి గారు జాగ్రత్తగా గమనించండి ఇది మా హక్కు నువ్వు సాధించుకున్న హక్కు నా సాధించుకున్న హక్కును తీసుకోకండి మీరు కొత్తగా ఇవ్వకండి మాకేం అవసరం లేదు కావచ్చు మీరు ఎన్ని వాగ్దానాలు చేసారో ఆ వాగ్దానాల గురించి మేమేం అనడం లేదు కదా కానీ ఒకసారి కి ఫిఫ్టీ జీవోలో మేము ఏం జరుగుతున్నదో మీరు గమనించండి మంత్రి కానీ సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ అట్లాగే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ దీన్ని చూడండి ఇది రాజకీయం కాదు ఇది జర్నలిస్టుల హక్కులు మాట్లాడే ఎవ్రీ రైట్ మాకు దీని జర్నలిస్టుల గురించి మాట్లాడమే మీ గురించి మేమేం అనడం లేదు మీ పాలనకు సంబంధించింది కాదు మీ పోస్టుమార్టంకి సంబంధించింది కాదు మీ పాలన మార్టం కాదు ఇది జర్నలిస్టుల హక్కులకు భంగం కలుగుతున్నాయి కనుక ఒక జర్నలిస్టులుగా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న జర్నలిస్టుగా మేము ఇది అడుగుతున్నాం గుర్తుపెట్టుకోండి ఇది రాజకీయం కానే కాదు ముఖ్యమంత్రి ప్రత్యేకంగా జోక్యం చేసుకుని రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా జోక్యం చేసుకొని సమానసార శాఖ మంత్రి పొంగులేడి శ్రీనివాసరెడ్డి గారు ప్రత్యేకంగా జోక్యం చేసుకొని దీన్ని నివారించాలి టూ ఫిఫ్టీ టూ జీవో అనే దానివల్ల పదివేల వరకు తగ్గించి మీరు ఇద్దామనుకుంటున్నారు అది చెల్లదు డెస్క్ జర్నలిస్టులకు కూడా అక్రెడేషన్ కార్డులే ఇవ్వాలి మీడియా కార్డులనే విభజన రాకూడదు అట్లాగే నియోజకవర్గ స్థాయిలో విలేకరులకు కూడా ఇవ్వాలి ఇంతకు ముందున్న ఇరవై మూడు వేల అగ్రిడేషన్ అట్లాగే కొనసాగించాలని డిమాండ్ చేస్తున్నాం ఈ డిమాండ్ చేస్తే కనీసం మీరు ఏడవ హామీ ఇచ్చినారు ఆ ఏడవ హామీ తుంగలో దొక్కి ప్రజాస్వామ్యంలో మేము జర్నలిస్టులం ఒక కా ఒక వినతి పత్రం ఇస్తాం కలెక్టర్ కంటే మా వాళ్ళని అరసి చేసి ముషిరాబాద్కు తీసుకొచ్చినారు ఇది సబబు కాదు ముఖ్యమంత్రి గారు గమనించండి ఇది సబబు కాదు